మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అది అయ్యే టైంకే అవుతుంది. మనం ఫ్రస్ట్రేషన్లో ఉన్నామని త్వరగా ఏం జరిగిపోతుంది.
హ్మ్.
అది you need to wait, you need to learn to wait. Waiting అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్. ప్రాణం పోసుకున్నా తొమ్మిది నెలలు వెయిట్ చేయాలి. పెద్ద అవటానికి బాల్యం అంతా వెయిట్ చేయాలి. పెద్ద అయినాక స్కూల్కి వెళ్ళినా పరీక్షలు వచ్చేదాకా వెయిట్ చేయాలి.
హ్మ్.
పరీక్ష రాసినాక రిజల్ట్ వచ్చేదాకా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. కరెక్ట్.
రిజల్ట్ వచ్చినాక ఉద్యోగం వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఉద్యోగం వచ్చినాక జీతం వచ్చేదాకా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
ఇసుగుడి చేద్దామంటే బతుకంతా వెయిట్ చేయాలి.
బయటకు.